Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఇదైతే నందిగామ సంత మేకల గొర్రెల సంత అయితే ఇక్కడ జరుగుతుంది. ఈ సైడ్ చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో ఈరోజు సంత అప్డేట్ అయితే ఈ వీడియోలో చూపడం తెలుస్తుంది. చూసుకోవచ్చు, ఈ రైతు దగ్గర అయితే 4 పోతులు అయితే తీసుకొని వచ్చారు. ఎంత చెప్తున్నారు 4 పోతులు?
దాంట్లో మళ్ళీ యూట్యూబ్
60,000. 4 పోతులు వచ్చేసి 60,000 చెప్తున్నారు. వీటి ఏజ్ ఎంత ఉంటుంది, వయసు ఎంత ఒక్కొక్క పోద్ది? ఒక్కొక్క పోతు అయితే 1 ఇయర్ అని చెప్తున్నారు. 4 పోతులు బల్క్ మీద అయితే ఇస్తారంట, 60,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు, అచ్చం black colour, pure black colour, చాలా బాగున్నాయి.
నీకేమైనా తెలిస్తే చెప్పు, దీంట్లో మొత్తం వస్తుంది. ఆనకాయలు నువ్వు చూసుకోవచ్చు, లైవ్ నువ్వు కూడా కనపడతావు.
చూడొచ్చు, ఇవైతే చాలా యాక్టివ్ మేకలని అయితే రైతు తెలియజేస్తున్నారు. ఇవైతే 1 ఇయర్ అని చెప్తున్నారు.
నాటుపోతులు,
నాటు పోతులు ఇవి, ఇవేం బ్రీడ్ ఏం కాదు, నాటువి.
బ్రీడ్ నాటు. 1 ఇయర్ ఉంటుంది ఏజ్.
ఇక మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ రీజనబుల్లో ఉన్నాయి నందిగాం సంతలో. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు.
నీ నెంబర్ చెప్పు. రాఘవాపురమా?
మన ఫోన్ నెంబర్ చెప్పరా?
మొత్తం వస్తుంది, నీ మొత్తం అందరికి తెలిసిపోద్ది ఎక్కడ ఉన్నా ఊరు.
ఫోన్ నెంబర్ చెప్పరా మంది? 98 49 11 24 93. మన దగ్గర ఇంకా మేకలు ఉన్నాయా? పోతులు మన దగ్గర ఇంకా ఉన్నాయా?
365 రోజులు అవైలబుల్ అను.
మన దగ్గర అయితే పోతులు అయితే 365 డేస్ అవైలబుల్గా ఉంటాయి. దేవుడు అచ్చం దేవుడు నల్లపోతులు కావాలంటే మన దగ్గర ఉన్నాయంటే అవైలబుల్గా.
పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నేను సంప్రదిస్తారు.
ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్తున్నారు ఈ రైతు. ఈ ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానంటున్నారు. దేవుడి పోతులు అవైలబుల్గా ఉంటాయి అంటున్నారు. మన అడ్రస్ ఎక్కడ? నారాపురం నందిగా, రాఘవాపురం నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా అడ్రస్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే 365 డేస్ అవైలబుల్గా ఉంటాయి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రైతు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని తెలియజేస్తున్నారు. Okay, thank you. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. చూడొచ్చు ఇవి. అన్న ఎంత అన్న ఈ పెద్ద సైజ్ జత? అన్న పెద్ద సైజ్ జత ఎంత?
ఈ పెద్ద సైజు జత వచ్చేసి 45,000.
జత వచ్చేసి 45,000. ఇది ఎన్ని మంత్స్ ఉంటాయి ఈ ఏజ్?
2 సంవత్సరాలు ఒక్కోదానికి.
ఒక్కొక్క దానికి 2 ఇయర్స్. జత వచ్చేసి 45,000 చెప్తున్నారు. ఇంకా ఈ బ్లాక్ ఎంత అన్న?
అది ఒకటి వచ్చేసి 12,000.
ఇది ఒక్కొక్కటి వచ్చేసి 12,000. ఎన్ని ఉన్నాయి అన్న ఇవి?
మూడు ఉన్నాయి.
3 ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 12,000 చెప్తున్నారు. ఈ బల్క్ మీద అయితే ఎంత చెప్తున్నారు అన్న? మొత్తం కట్ట మీద అయితే?
మొత్తం కట్ట మీద 90,000 చెప్తున్నా.
మొత్తం కట్ట మీద అయితే 90,000 చెప్తున్నారు. మొత్తం అయితే 6 చాల్తీలు, 6 చాల్తీలు వచ్చేసి 90,000 చెప్తున్నారు.
హలో, ఏదే
మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ రీజనబుల్లో చెప్తున్నారు రేట్లు అయితే, వచ్చి ఇక్కడ కొనుగోలు చేయగలరు.
40? లేవు లేవులే లేవు లేవు.
Okay, thank you. చూడొచ్చు, ఇక్కడైతే ఒక పోతుంది. అన్న ఎంత చెప్పారన్న పోతు? పోతు ఎంత చెప్పారు? 25,000 చెప్పారు. దీని ఏజ్ ఎంత ఉంటుంది? 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు దీని ఏజ్ అయితే ఉంటుందంట. దీని కాస్ట్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. 3 ఇయర్స్ అని చెప్తున్నారు. పోతు అయితే బాగుంది, చూసుకోవచ్చు. మీకు మన దగ్గర ఇంకేమైనా ఉన్నాయన్న పోతులు? ఇది ఒక్కటే తీసుకొచ్చారా? ఇది ఒకటే తీసుకొని వచ్చారు. మన నెంబర్ చెప్పరా? 9052662928. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకోవచ్చు, పోతే అయితే చాలా బాగుంది, హెవీ సైజ్గా ఉంది. 3 ఇయర్స్ అని చెప్పారు. 25,000 చెప్పారు. రీజనబుల్లో మాట్లాడుకోవచ్చు. Okay, thank you.